సార్, స్టార్ట్ చేసాను.
చంద్రబాబు నాయుడు ఆదేశం మేరకు గౌరవ మన మున్సిపల్ కమిషనర్ రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు గ్రామ దేవత అయినటువంటి శక్తి స్వరూపమైనటువంటి పాలపోలమ్మ అమ్మవారి గుడి దగ్గర నుంచి ప్లాస్టిక్ నివారణ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కానివ్వండి, అలాగే వర్తక సంఘాలు కానివ్వండి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కానివ్వండి, అందరూ సహకారం చేసి ప్లాస్టిక్ నివారణ చేయాలి, స్వేచ్ఛ సంచుల్ని వాడాలి అనే నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అమ్మవారి సాక్షిగా ఆమదాల వలస పట్టణానికి దైవం అయినటువంటిది, ఇష్టదైవం అయినటువంటిది పాలపోలమ్మ అమ్మవారి గుడి దగ్గర నుంచి ఈ కార్యక్రమం మొదలు పెడితే కార్యక్రమం దిగ్విజయంగా ప్రజల మనసుల్లోకి వెళ్ళి ప్లాస్టిక్ వాడడం మారుతుందనే ఉద్దేశంతో
నిషేధించాలి, నిషేధించాలి, నిషేధించాలి.
Suri Padma green bag house owner అయినటువంటి తమ్మినేని బాలరాజు గారికి మరోసారి మా ట్రస్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఆయన ఇక్కడ మన దగ్గరలో కూతవేటు దూరంలో మన ఆమదాలవలస మున్సిపాలిటీ 6వ వార్డులో ఉన్నటువంటి ఇండస్ట్రీని మనం అందరం కోఆపరేట్ చేసి ఆయన ఇండస్ట్రీ ముందుకెళ్ళాలని, మనం కూడా ఈ బ్యాగులు వాడాలని, ఎక్కడో నుంచో మనం తెచ్చుకున్న కంటే మన పక్కన ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్ట్కి మనం కొద్ది కోఆపరేట్ చేస్తే ఆయన బాగుంటాడు, సమాజం బాగుంటుందని ఉద్దేశంతో ఆయనకి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, బ్యాగులు తెచ్చిమ్మని. ఆయన ఈ కార్యక్రమానికి సుమారుగా ఒక 500 బ్యాగులు తెచ్చి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మీ ద్వారా ఆయనకి మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ రోజుతో ఈ గుడిలో కూడా రేపు వచ్చే భక్తులందరూ కూడా సంచులతో పట్టుకొని సామాన్లు రావాలి తప్ప కానీ ప్లాస్టిక్ కవర్లు వాడడానికి నిషేధించబడిందని మీ ద్వారా అందరికీ మనవి చేస్తూ భక్తులు సహకరించాలి. ఇక్కడ ఉన్న అన్ని వర్గాల ప్రజానీకం కూడా సహకరించి మన ఆమదాల వలస నుంచి ప్లాస్టిక్ నివారణ జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు కానివ్వండి, వర్తక సంఘాలు కానీ అందరూ ఈరోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా జయప్రదం చేశారు. వారికి, గ్రామస్తులకి అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమం శ్రీకారం ఈరోజు ఆమదాల వలస నుంచి జరగాలని అమ్మవారిని మరోసారి మీ అందరి ద్వారా అమ్మవారికి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.